నమస్తే. గత 10-15 సంవత్సరాల నుంచి దాదాపు అందరూ లక్ష్మీ కాసుల్ని వరలక్ష్మి వ్రతానికి కొంటూనే ఉన్నారు. కానీ తర్వాత మార్చుకుంటాం, మళ్ళీ మేకింగ్ ఛార్జ్ మనం లాస్ అవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈసారి ప్రతిసారిలా కాకుండా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. ఇవి మీకేమన్నా ఉపయోగపడతాయేమో ఫ్యూచర్లో ఇలాంటి ఐడియాస్. వాటిని తీసుకునేటప్పుడే ఇంకొంచెం బంగారం పెట్టి ఇయర్ స్టడ్స్ లాగా చేయించుకోవచ్చు, తర్వాత దానికి కొంచెం బంగారం యాడ్ చేసి అనే ఒక ఐడియాతో తీసుకోండి. లేదు అంటే లాకెట్ లాగా అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి కాబట్టి లాకెట్ లాగా జస్ట్ హ్యాంగింగ్ ఉన్నదైతే మనం చైన్స్లో కూడా వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి, ఇది కూడా అలా అరేంజ్ చేసిందే, పూసలకి గుచ్చారు. కాకపోతే కొన్ని సంవత్సరాల తర్వాత మన దగ్గర మనీ ఉన్నాయి, మనం ఇలా డిజైన్ చేసుకోవచ్చు ఈ కాసుల్ని అని అంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి చూడండి, ఇవైతే లాకెట్స్ లాగా కొనుక్కున్నారు. కొనుక్కునేటప్పుడే చిన్న చిన్న నల్ల పూసలకి జస్ట్ సింపుల్ లాకెట్ అనమాట. ఇదైతే ఓల్డ్ మోడల్, మీరు కూడా చూసే ఉంటారు. మన అమ్మలకి నల్ల పూసల్లో వేసుకునే వాళ్ళు ఈ స్టోన్తో వచ్చి చాలామంది వెనకటి కాలంలో. అండ్ ఇది మామూలు కాసుల్ని ఇలా అరేంజ్ చేసుకొని నల్ల పూసలకి అరేంజ్ చేసుకోవచ్చు, లేదు అంటే మన దగ్గర ఉన్న బీడ్స్ వాటికి అరేంజ్ చేసుకోవచ్చు. వీటిని వీళ్ళు ఇయర్ రింగ్స్ లాగా తీసుకొని కొనుక్కునేటప్పుడే ఒక ఐడియాతో కొనుక్కొని తర్వాత జస్ట్ ఒక 2 గ్రామ్స్ అలా డబ్బులు ఉన్నప్పుడు ఇలా అరేంజ్ చేసుకోవచ్చు అని ఒక ఐడియా అనమాట. ఇక్కడ చూడండి, 2 in 1 అనమాట. ఇవి వీళ్ళు వెనక శీలలు అవి పెట్టించుకున్నారు, సైడ్ కూడా ఒక గొట్టంలాగా అరేంజ్ చేసుకొని అవి లాకెట్స్లో కూడా వేసుకోవచ్చు అనమాట. సింగిల్గా నార్మల్ చైన్స్కి వేసుకోవచ్చు, బీడ్స్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఇవి చూడండి, పాపడి చైన్కి వీళ్ళు కాసుల్ని పైన అంటించారనమాట, వేస్ట్గా పోకుండా మళ్ళీ మార్చకుండా. నెక్స్ట్ పిక్లోది ఆల్రెడీ అందరికీ తెలుసు, అది నల్ల పూసలు నార్మల్ బీడ్స్లో కూడా ఇలా గుచ్చుకొని వేసుకుంటూ ఉంటారు. ఇదైతే పాత హారం, ప్లెయిన్ హారాన్ని కింద లాకెట్ ఉంటే దాన్ని తీసేసేసి కాసుల్ని ఇలా అరేంజ్ చేసుకున్నారు. అది థిక్గా ఉండే కాసులు కనుక, అంటే ఒక 2 గ్రాములు పెట్టి కొనుక్కున్న కాసులు అయితే ఇలాంటి వాటికి బాగా ఉపయోగించుకోవచ్చు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచించుకొని ప్లాన్ చేసుకోండి. ఇదైతే లక్ష్మీ కాసుని రింగ్గా చేయించుకున్నారు.
ఇది చాలామంది చూసే ఉంటారు. ఇది కూడా సేమ్ అలాగే కాసులన్నింటినీ మార్చకుండా అలాగే పెట్టుకొని ఇంకా కొంత బంగారం తర్వాత వేసుకొని ఇలా డిజైన్ చేసుకొని మళ్ళీ వీటిని బ్లాక్ థ్రెడ్ కాకుండా బీడ్స్కి వాడుకోవచ్చు. ఇంకా మనం జస్ట్ స్ట్రింగ్స్ లాగా మన చైన్స్కి ఇలా అరేంజ్ చేసుకుంటే ఒక నెక్లెస్ లాగా కూడా తయారవుతుంది ఇది. నెక్స్ట్ది వీళ్ళైతే బుట్టలు చేయించుకున్నారండి లక్ష్మీ కాసులతో. చూడండి ఎంత హెవీ బుట్టలు ఇవైతే అసలు చూడటానికి 20 గ్రాములు అలా అనిపిస్తాయి, కానీ వాళ్ళు పల్చటి కాసులతో ఇలా అరేంజ్ చేయించుకున్నారు. ఇదైతే సిల్వర్లోది, బట్ నేను మోడల్ చూపించడం కోసం ఇది తీసుకున్నాను. కింద వాళ్ళు గోల్డ్ కాసుల్ని అలా అరేంజ్ చేసుకున్నారు. ఇవి ఇయర్ రింగ్స్. మనకు కనుక చిన్న చిన్న ఇయర్ రింగ్స్ ఉంటే ఇలాంటివి మనం కింద స్టడ్స్ లాగా హ్యాంగింగ్స్ లాగా ఇలా అరేంజ్ చేసుకుంటే ఈ ఐడియా ఎలా ఉంటుంది. ఆల్రెడీ ఈ మోడల్స్ అన్నీ మార్కెట్లో నడుస్తున్నాయి. అండ్ మనం మన ఐడియా కూడా మేక్ చేసుకొని మనం చెప్పి చేయించుకోవచ్చండి. నెక్స్ట్ ఇది కూడా చూడండి, అలాంటి ఐడియానే ఇది కూడా. Thank you. నమస్తే. గత 10-15 సంవత్సరాల నుంచి దాదాపు